గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ రన్ చేస్తే ఫ్రీ సీట్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రీ సీట్స్ మెడికల్ కాలేజెస్ లో ఇప్పుడు ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది అనుకోండి, ట్యూషన్ ఫీజు సంవత్సరానికి 15,000. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి 11 మెడికల్ గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో మన రంగరాయ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా ఫ్రీ సీట్ ఆ కాలేజీలో సీట్లు వస్తే మీకు 15,000 సంవత్సరానికి ట్యూషన్ ఫీజు ఉంటుంది. సో మేము పెట్టింది కూడా కొత్తగా వచ్చినటువంటి ఏవైతే 17 మెడికల్ కాలేజీలు పెడుతున్నామో అందులో కూడా ఆ 50% ఫ్రీ సీట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా 15,000 కట్టాలి. కానీ ఈయన ఇప్పుడు ఇచ్చినటువంటి పీపీపీ ఆర్ఎఫ్పిలో అంటే కొత్తగా ఇప్పుడు ఏవైతే వాళ్ళ రిక్వెస్ట్ ప్రపోజల్ ఏదైతే పెట్టారో దాని ప్రకారం రేపు ఫ్రీ సీట్స్ కూడా 3,50,000 కట్టాలి ఫీజు. ఓకే అంటారో చెప్పండి, ఎవరైనా సమర్థిస్తారో చెప్పమనండి. అంటే నేను చదువుకొని మెరిట్ ద్వారా సీట్ సాధించి నేను కౌన్సిలింగ్ లో ఫ్రీ సీట్ వస్తే నేను 3,50,000 కట్టాలా? పోనీ నేను డైరెక్ట్గా ఏ గీతం కాలేజీ దగ్గరికి వెళ్ళాను అనుకోని అలా ముక్కుపిండి వసూలు చేస్తారు, సంవత్సరానికి 50 లక్షలు 60 లక్షలు. నేను కష్టపడి చదువుకుంటాను, చదువుకొని సాధించిన తర్వాత కూడా నేను 3,50,000 కట్టడం అనేటువంటిది అర్థం లేదు. ఇలా 96 సంవత్సరాలు 100 సంవత్సరాలు జరిగింది ఈ రాష్ట్రంలో. అంటే 11 కాలేజీల వల్ల. ఆ 11 28 చేద్దాం అనుకున్నాం, 5 కాలేజీలు ఓపెన్ చేసాం, 2 కాలేజీలు సీట్లు రెడీగా ఉన్నాయి. మరో 10 కాలేజీల మీద ఇంకో 5,000 కోట్లు ఖర్చు పెడితే అయిపోతుంది. నిన్న సార్ కూడా చెప్పారు జగన్ గారు, సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెట్టండి, పోనీ 5 సంవత్సరాలను కంప్లీట్ చేయండి అని. మీరు అమరావతికి ఏమో 2 లక్షల కోట్లు రూపాయలు 2 లక్షల కోట్లు ఖర్చు పెడతారు, దానికి అంత పెద్ద డబ్బు ఖర్చు పెడతారు. మీకు ఇనీషియల్ గా ఓన్లీ సింగపూర్ కి వాళ్ళకి ఇచ్చినటువంటి డిజైన్స్ కి దగ్గర 700 కోట్లు ఖర్చు పెట్టారు. అవసరమా? పిల్లల జీవితాల కన్నా, పిల్లల చదువు కంటే, విద్య కంటే అవసరమా? సో డెఫినెట్ గా వారు చేసినటువంటి పనిని సమర్థించుకునేటువంటి దానికి 100 చెప్తారు సార్. నిన్న ఈ ప్రైవేటీకరణ విషయంలో మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు ఈ ప్రభుత్వం తాలూకు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంది అనేటువంటిది నిన్న పర్యటన ద్వారా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ద్వారా అర్థమవుతుంది అనేటువంటిది మా తాలూకు ఉద్దేశం.